గత ఐదు సంవత్సరాల పరిపాలనలో కొంతమంది జిల్లా స్థాయి అధికారులు అప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి సొంత మనుషుల్లాగా ఎందుకు పనిచేశారో ఇక్కడున్న గౌరవ సభ్యులందరికీ తెలియాలి, అలాగే రాష్ట్రానికి కూడా తెలియాలి అధ్యక్ష. ఒక ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన ఒక పెద్ద మనిషి మొత్తం పరిపాలనా వ్యవస్థలో తన సొంత మనుషుల్ని డిప్యూటీ కలెక్టర్లుగా, డిప్యూటీ ఎస్పీలుగా నియమించే ఒక ప్రక్రియకి, ఒక దుర్మార్గానికి శ్రీకారం చుట్టి చంద్రబాబు నాయుడు గారు నమ్మి అనేక సంవత్సరాలు ఎంసెట్ నిర్వహణ అప్పగించిన ఒక మంచి పేరున్న అప్పటి జేఎన్టీయూ వీసీ గారిని ఏపీపీఎస్సికి చైర్మన్గా వేసి ఆయన చేత ఈ దుర్మార్గాలన్నీ చేయించారు అధ్యక్ష. రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఏపీపీఎస్సి పరీక్షల్లో అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ సొంత మనుషుల్ని డిప్యూటీ కలెక్టర్లుగా, డిప్యూటీ ఎస్పీలుగా తెచ్చుకోవటం వల్ల ఈరోజు రాష్ట్రంలో అనేక మంది అధికారులు నిన్నటి వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి సొంత మనుషులుగా పనిచేయటానికి అసలు కారణం ఇది అధ్యక్ష. మరి ఈ నేపథ్యంలో ఏం చేయాలి? మూడు అంశాలు నేను చెప్పాలనుకున్న అధ్యక్ష. ఇప్పుడే పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మొదటి పాయింట్ చెప్పారు. అదేంటంటే రాజకీయాలకు అతీతంగా పరిపాలనలో నాణ్యత పెంచడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయటం మొట్టమొదటి అంశం అధ్యక్ష. అలాగే కేవలం ప్రతిభకి సామర్థ్యానికి న్యాయం జరిగే విధంగా మూల్యాంకనాన్ని అంటే ఇవల్యూషన్ సిస్టాన్ని మొన్న జరిగిన అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన పోటీ పరీక్షల ఎవల్యూషన్లో అప్పట్లో ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్న సీతారామాంజనేయులు అనే వ్యక్తి ఏపీపీఎస్సిలో ఎవరు ఏ పోస్టుకి సెలెక్ట్ కావాలో ఆయన నిర్ణయించాడు అధ్యక్ష. కాబట్టి ఈ అన్యాయాన్ని అరికట్టండి. లక్షలాది మంది నిరుద్యోగులకి ఈ వ్యవస్థ మీద నమ్మకం నమ్మకం కలగాలి అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరీక్షలన్నిటినీ వాటి ఫలితాలన్నిటినీ సమీక్షించి తప్పు జరిగిన చోట తీవ్రమైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు ఉండదు అధ్యక్ష. ఆఖరిగా చెప్తున్నాను అధ్యక్ష, బైబిల్ ఏం చెప్తుందంటే మనం ఏమి విత్తుతామో అదే కోసుకుంటాం అధ్యక్ష. కాబట్టి పరి